జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదుల కాల్పులకు కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని వారి వైఫల్యాలకు నిరసనగా సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం టీ జంక్షన్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి వై యాకయ్య మాట్లాడుతూ ప్రజాతంత్రవాదులు, మేధావులు, కుల రాజకీయ పార్టీలు, యువత ముక్త కంఠంతో ఈ దాడులను ఖండించాలని వారు పిలుపునిచ్చారు.
పెద్దపల్లి జిల్లా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈ దేశంలో రోజు రోజుకు శాంతి లేకుండా పోతుంది. రకరకాల పేరుతోటి ఇవాళ భారత పాలక వర్గాలు ఇవాళ ప్రజలను ఏదో ఒక పేరుతోటి ఇవాళ మట్టు పెడుతున్న పరిస్థితి ఉంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఉగ్రవాదాన్ని అరికట్టడంలో, ఉగ్రవాదాన్ని అణిచివేయటంలో, ఉగ్రవాదాన్ని రూపుమాపటంలో ఇవాళ విఫలమైంది కేంద్ర ప్రభుత్వం. మరి ఇవాళ బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం అని సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ సందర్భంగా తెలియజేస్తుంది. అందుకోసమే ఇవాళ దేశంలో కానీ ప్రపంచంలో కానీ శాంతిని నెలకొల్పాల్సిన బాధ్యత భారత పాలక వర్గాలపైన ఉందని సిపిఎం పార్టీ సందర్భంగా తెలియజేస్తుంది. అందుకు ఇవాళ వాళ్ళ కారకులైన వాళ్ళను శిక్షించాలని, వాళ్ళ కుటుంబాలకు తగిన నష్టపరిహారం ఇవ్వాలని శాంతిని కోరుతూ ఈ దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ ఇవాళ పెద్ద ఎత్తున ర్యాలీలు, నిరసన కార్యక్రమాలు చేస్తున్నాయి. ప్రభుత్వం వెంటనే స్పందించి అటువంటి తీవ్రవాద వ్యవస్థను లేకుండా చేయాలని సిపిఎం పార్టీ సందర్భంగా తెలియజేస్తుంది.